Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక వచనంతో దేవుని ఘనపరుచుకుందాం. కరుణతోడ పిల్చియు స్థిరపరచి కాపాడిన, స్థిరపరచి కాపాడిన, కరుణతోడ పిల్చియు స్థిరపరచి కాపాడిన, స్థిరపరచి కాపాడిన, స్థిరపరచిన నా ప్రభున్ పొగడి నే స్తుతింతును. స్థిరపరచిన నా ప్రభున్ పొగడి నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు నిన్ను నే స్తుతింతును, నిన్ను నే స్తుతింతును. నమ్మకమైన నా ప్రభు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి తెస్సలోనికకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనం. మిమ్మును పిలుచువాడు నమ్మకమైనవాడు. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుని వాక్యము మనము చదువుకోవడానికి ప్రభు మనకిచ్చిన జీవాన్ని బట్టి, ఈ రోజును బట్టి, ఈ వేకువజామును బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. ఈ తెస్సలోనిక రాసిన పత్రిక అపొస్తలుడైన పౌలు ఉద్దేశం ఏమిటంటే, తెస్సలోనిక సంఘం శ్రమలు అనుభవిస్తున్నప్పటికీ వారు విశ్వాసంలో స్థిరంగా కొనసాగుతున్నారని తిమోతి పౌలుకు వివరించాడు. సైద్ధాంతికపరమైన కొన్ని అపార్థాలు వారి మధ్య ఉన్నప్పటికీ వారు ప్రేమతో, ఓపికతో క్రీస్తు రాకడ కొరకు ఎదురుచూస్తూ ప్రభువు కోసం పనిచేస్తున్నారని తెలియజేస్తూ వచ్చాడు. సంఘాన్ని విశ్వాసంలో ప్రోత్సహిస్తూ పరిశుద్ధత పొందడమే వారి విషయంలో దేవుని చిత్తమని గుర్తు చేస్తూ వారిలో అంత్యకాల సంభవాల గురించిన కొన్ని అపోహలను తొలగించడానికి పౌలు ఈ ఉత్తరము తెస్సలోనిక సంఘానికి వ్రాస్తూ వచ్చాడు. కనుక ఈనాడు చివరి అధ్యాయంలో చివరిగా సంఘానికి తెలియజేసినటువంటి మాట ఏంటంటే, మీరు ప్రతి విషయం నందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమని తెలియజేస్తూ వచ్చాడు. ఇంకేమంటాడంటే 5:21లో ఆత్మను ఆర్పకుడి, ప్రవచించుటను నిర్లక్ష్యము చేయకుడి, సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి, ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండుడని ఒక చక్కని సందేశాన్ని ఈ సంఘానికి తెలియజేస్తూ వచ్చాడు. అందుకే నేను మిమ్మల్ని పిలిచాను అంటాడు. సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితులుగా సంపూర్ణులుగా ఉండునట్లు కాపాడునుగాక అని ఒక గొప్ప ఆశీర్వాదం సంఘానికి ఇస్తూ వారికి ఇచ్చేటువంటి ఒక భరోసా వాక్యం ఏమిటంటే, మిమ్మును పిలిచిన వాడు నమ్మకమైన వాడు అంటాడు. దేవుడు నమ్మదగినవాడు కనుక ఆయన మనల్ని విడిచిపెట్టేవాడు కాడు. ఎన్ని శ్రమలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని నిందలైనా, ఎన్ని అపనిందలైనా దేవుడు మనకు తోడుగా ఉంటాడనే మాట పౌలు గారు ఈ సంఘానికి తెలియజేస్తూ ఆయన వారిని ప్రోత్సహిస్తూ వచ్చాడు. గనక ఈ మాటలు మనం కూడా అర్థం చేసుకుంటే మనం అంత్య దినాలలో ఉన్నాం. ప్రభు రాకడ సమీపంగా ఉంది. పరిస్థితులన్నీ చాలా గందరగోళంగా ఉన్నాయి. ఆయన బిడ్డలందరికీ శ్రమలు కలుగుతూ ఉండగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము బహు జాగ్రత్తగా ఈ లోకంలో జీవించాలని, మనము నిందారహితులంగా ఈ లోకంలో సాగిపోవాలని, ప్రతి విషయమందు ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని, మన ఆత్మని ఆర్పకుండా దేవుని యొక్క సువార్తను మనం ప్రచురించాలని, సువార్త ప్రకటించే దాంట్లో మనం నిర్లక్ష్యం వహించొద్దని ఒక గట్టి హెచ్చరిక కూడా పౌలు గారు తెస్సలోనిక సంఘానికి తెలియజేస్తున్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని మనం దృష్టిలో ఉంచుకొని మనం కూడా ఆ దేవుణ్ణి ప్రకటించే వారంగా ఉండడానికి, ఆయనని సంతోషపెట్టే వారంగా ఉండడానికి, నిందారహితులంగా జీవించడానికి, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వేకువజామున తెస్సలోనిక సంఘానికి ఇచ్చిన ఆ యొక్క మంచి ఉద్దేశాలను బట్టి, వాక్కులను బట్టి మేము కూడా ప్రభు మమ్మల్ని మేము సరి చేసుకొని ప్రతి విషయంలో మేము నిందారహితులంగా ఉంటూ శ్రద్ధ కలిగిన వారమై నీ సువార్త ప్రకటించే విషయంలో నాయన మేము నిర్లక్ష్యం వహించకుండా నీ సువార్త ప్రకటించేటువంటి వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.